ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మీడియం సైజ్ కాట్ ఫ్రెండ్స్. మరి సేద్యపు ఎద్దులు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్పినారు?
చెప్పిన.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఏ? కలిపినాయి. గిల్లల గురించి భరోసా బాగానే అంటారా? ఎవరన్నా రాని పెట్టుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? మునుగాల వాసేస్తారు.
కర్నూలు.
మండల్, మండల్ ఎమ్మిగనూరులే, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా? వ్యాపారం. మరి వరకు ఎన్ని జతలు తెచ్చిండ్రు?
ఎనిమిది తెచ్చిటి, నాలుగు తెచ్చిటి, రెండు పోయినాయి.
ప్రస్తుతానికి ఒక కాడే వేసినారు, ఏదో ఒక కాడే ఉన్నాయంటారు. అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంతైనా ఫైనల్ రేట్ అయితే ఎంత ఇస్తారు?
లక్షకు అడుగుతున్నారు అబ్బా.
లక్షకి అడుగుతున్నారు ఇక్కడే. పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటారు. నెంబర్ ఏమైనా వస్తుందన్నా? నెంబర్ ఏమైనా వస్తుందా? ఎవరు?
నంబర్ అంటే చెప్పురా.
ఇవేం చెప్పినారు?
96.
96, 96,000, 96,000గా చెప్తున్నారు. పళ్ళు?
పళ్ళు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు.
బాబోతున్నాయి భరోసా?
బాబు.
ఈ జత కానీ ఈ జత కానీ రెండు మీవే. ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. వల్కూరు వాసేస్తారు, కోడుమూరు మండలం, కర్నూలు. మునగాల, మునగాల కదా?
మునగాల, గూడూరు మండలం.
అవునవునవునా?
నాదే.
ఎవరో ఒకరు ఒకరు.
96.
96.
18.
18.
76.
76.
63.
63.
82.
లాస్ట్ 82. రైట్.